Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే సునంద పూజారి ఆనంది మాట్లాడుకునే మాటలు చాటుగా విని ఇక ఆనంది జ్యోతమ్మ కన్న కూతురు జీవన కాదు అనే నిజం తెలుసుకొని ఇక జీవన చెంప పగలగొట్టి డాక్టర్ ద్వారా డిఎన్ఏ టెస్ట్ ద్వారా ఈరోజు జ్యోతి అసలైన కూతురు ఆనంది అని నిరూపించి జ్యోతిని ఆనందిని కలపబోతుంది ఈ రోజైతే సునంద. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే ఆనంది ఆదిత్య సంతోషంగా ఒక్కటైపోయారు. ఇక వాళ్ళు సంతోషంగా ఉండడంతో సునంద శశికాంత్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే ఇక నా కొడుకు కోడలు ఇలా సంతోషంగా ఉన్నారు కాబట్టి ఇక ఈరోజు మన ఇంట్లో లక్ష్మీ వ్రతం చేయాలి. పూజారిని పిలిపించి ఈరోజు ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు కలిసి ఈ పూజ జరిపించేలా చేయాలండి అని ఇక సునంద అయితే శశికాంత్తో అంటూ ఉంటుంది. ఈ పూజ చేస్తే దంపతులు ఇక వాళ్ళ జీవితం కలకాలం సంతోషంగా పిల్లా పాపలతో ఉంటారు. కాబట్టి పెళ్ళైన ప్రతి జంట కొత్త జంట ఈ లక్ష్మీదేవి పూజ చేస్తారు. కాబట్టి మనం కూడా ఇక మన కొడుకు కోడలికి ఈ పూజ జరిపిద్దామండి మన ఇంట్లోనే. ఇక జీవనకు చైతన్యకు తర్వాత జరిపిద్దాం, ముందుగా ఆదిత్యకు ఆనందికి జరిపించేద్దాం. వీళ్ళ పెళ్ళయింది కానీ ఇన్నాళ్ళుగా వీళ్ళు దూరం దూరంగానే ఉన్నారు. కాబట్టి వీళ్ళు కొత్త జీవితం ప్రారంభించింది ఈ మధ్యలోనే కదా. అందుకే ఇప్పుడే ఈ పూజ వీళ్ళ చేత జరిపించేస్తే వీళ్ళ ఇక ఎలాంటి ఆటంకాలు ఉండవు వీళ్ళ జీవితంలో అని ఇక సునంద అయితే శశికాంత్తో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్ కూడా నీ ఇష్టం సునంద, ఆనంది ఆదిత్య బాగుండాలి, సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలంటే అది చేద్దాం, ఇక వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడమే కదా మన ఇద్దరికీ కావాల్సింది అని ఇక ఇలా శశికాంత్ కూడా సునందకు సపోర్టుగా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే వెంటనే ఇక పూజారికి కాల్ చేస్తుంది. పూజారి, అర్జెంటుగా నువ్వు మా ఇంటికి రావాలి, మా ఆనంది ఆదిత్య ఇద్దరు కలిపి లక్ష్మీదేవి పూజ జరిపించాలనుకుంటున్నారు కాబట్టి నువ్వు తప్పకుండా త్వరగా బయలుదేరి రావాలి అని ఇక సునంద అయితే పూజారికి కాల్ చేసి చెప్తుంది.
మా ఇంటికి
ఇక పూజారికి అయితే ఆనంది పూజ చేస్తుందా, ఆనంది అంటే ఎంతో ఇష్టం కదా పూజారికి, ఆనంది పూజ చేసేటప్పుడు నేను లేకపోతే ఎలా అని ఇక హడావిడిగా పూజారి అయితే సునంద ఇంటికి వచ్చేస్తాడు. అప్పుడే ఇక ఆనంది అయితే వచ్చేసావా తాతయ్య, ఇక మేము పూజ చేయాలని చెప్పి అత్తయ్య కోరుకుంటుంది. ఇలా చేస్తే దాంపత్య జీవితం బాగుంటుందని అత్తయ్య ఇలా కోరుకోవడంతో ఈరోజే పూజకు రెడీ అవుతున్నాం తాతయ్య అని ఇక ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇలా పూజారి కూడా అవునమ్మా, ఈ లక్ష్మీదేవి పూజ చేస్తే ఇక చాలా బాగుంటుంది, ఇక పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఈ పూజ చేస్తారు అని ఇక ఇలా పూజారి కూడా ఇక ఆనందితో అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది అయితే సరే తాతయ్య, నేను పూజకు రెడీ అయ్యి వస్తాను, మీరు ఇక్కడ వెయిట్ చేయండి, ఆదిత్య గారు వస్తూనే ఉన్నారు అని ఇక ఇలా ఇక రెడీ అవ్వడానికి ఆనంది వెళ్తుంది. ఇక ఆనంది ఆదిత్య పూజకు రెడీ అయి ఈ రోజైతే ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేస్తారు. ఇక పూజ అయిపోయిన తర్వాత ఇక పూజారి అయితే ఇక ఆనంది జీవితంలో సంతోషాలే ఉన్నాయి, ఆనంది కష్టాలన్నీ తీరిపోయాయి. ఇక తన జాతకంలో దోషముందని చెప్పి ఆ జీవన ఇంట్లో చేరి ఇక ఆనందిని చాలా ఇబ్బంది పెట్టింది. కానీ ఆ శివయ్య కనికరించాడు. ఈ రోజుతో ఆనంది కష్టాలన్నీ పోయినట్టే అనిక పూజారి అయితే తన మనసులో అనుకుంటూ ఇకనైనా జ్యోతమ్మకు ఇక తానే ఆనందినే కన్న కూతురని నిజం చెప్తే బాగుంటుంది. కానీ ఆనంది చెప్పనివ్వటం లేదు. ఆ జీవనను ఇక కన్న కూతురు అనుకొని వాళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు. కానీ అసలైన కూతురు జీవన కాదు ఆనంది అని తెలిస్తే వాళ్ళు ఇక చాలా సంతోషంగా ఆనందిని చూసుకుంటారు. ఇక ఆనంది జీవితంలో సగం సంతోషం మాత్రమే ఉంది అత్తారింటి తరపు నుండి. కానీ పుట్టింటి వాళ్ళు ఇంకా సంతోషంగా తనను ఒక దేవతలాగా చూసుకుంటారు. నిజం తెలిస్తే ఆ జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్పి జీవనను ఇందుమతిని బయటకు గెంటేసి ఆనందిని ఆ ఇంటి వారసురాలుగా చేసి సునంద ఫ్యామిలీ, జ్యోతమ్మ ఫ్యామిలీ ఆనందిని ఎంతో బాగా చూసుకుంటారు. అసలైన ఆనందం అప్పుడొస్తుంది ఆనందికి అనిక పూజారి అయితే తన మనసులో అనుకుంటూ ఎలాగైనా ఈరోజు ఆనందితో మాట్లాడాలి, ఇక మాట్లాడి ఈ విషయం నేను జ్యోతమ్మకు చెప్తానని ఆనందిని ఒప్పించి జ్యోతికి అసలు నిజం చెప్పేయాలి. ఇంకా ఎన్నాళ్ళని ఈ నిజాన్ని దాస్తాము? ఇక జీవన ఇందుమతి ఇంకా ఎన్నాళ్ళని ఇలా ఇక ఆనందిని మోసం చేసుకుంటూ తిరుగుతారు? ఇక కొద్ది రోజులైతే జీవన ఇక ఆస్తి మొత్తం కూడా తన పేరు మీదుగా రాయించుకొని ఇక ఇంటికి వారసురాలైపోతుంది. కాబట్టి ఆస్తి ఇక జీవనకు దక్క ముందుకే ఈ నిజం జ్యోతికి హైమా గారికి తెలియాలి అనిక పూజారి అయితే ఇలా ఇక ఆనంది నీతో కొంచెం మాట్లాడాలమ్మా అనిక పూజ అయిపోగానే పూజారి అయితే ఆనందితో కొద్దిసేపు ఇదే విషయం మాట్లాడుతూ ఉంటాడు. ఇక నువ్వు త్వరగానే మీ అమ్మకు కూతురు అని తెలియాలమ్మా, జ్యోతమ్మని అసలైన కన్నతల్లి అని జ్యోతమ్మకు చెప్తానమ్మా. ఇక మీ అత్తయ్య జ్యోతమ్మ కూడా కలిసిపోయారు. ఇక నువ్వు జ్యోతి కన్న కూతురు అని తెలిస్తే మీ అత్తయ్య కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుందమ్మా. ఇక నీకు ఇప్పుడు సగం సంతోషం మాత్రమే ఉంది, అసలైన సంతోషం జ్యోతికి నిజం తెలిస్తే ఉంటుందమ్మా అనిక ఇలా పూజారి అయితే అంటూ ఉంటాడు ఆనందితో. అప్పుడు ఆనంది అయితే ఇప్పుడే వద్దు తాతయ్య, కొద్ది రోజులు ఓపికగా ఉండు, ఆ జీవన ఇక మంచిగా మారుతుందా, నేను చెప్పినట్టు వింటుందా, ఇక చైతన్యకు మంచి భార్యగా ఉంటుందా అనేది చూడాలి. ఇక తన గుణం మార్చుకొని మంచిగా ఉంటే ఎప్పటికైనా జ్యోతి కన్న కూతురు జీవన అని చెప్పి జీవన ఇంటికి వారసురాలుగా ఉంటుంది. కానీ కాదు కూడదని చెప్పి జీవన తను మారను అలాగే ఉంటానని ఇలా చేస్తుందనుకో, అప్పుడు చెప్తాను ఆ జీవన సంగతి. ఇక అసలైన జ్యోతి కన్న కూతురు నేనే అని చెప్పి ఆ జీవనకు షాకిస్తాను. జీవనను పుట్టింట్లో నుండి అత్తారింట్లో నుండి బయటకు పంపిస్తాను. తను మంచిగా మారేదాకే తనకు ఛాన్స్ ఇచ్చాను తాతయ్య అని ఇలా ఆనంది పూజారి మాట్లాడుకునే మాటలు చాటుగా ఇక సునంద వింటుంది. ఏంటి పూజారి గారు ఆనందితో ఏం మాట్లాడతాడు, ప్రతిసారి కూడా చాటుగా వెళ్ళి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు అని ఇక ఈసారి వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో వినాల్సిందని చెప్పి ఇక ఇలా సునంద అయితే వాళ్ళ మాట్లాడుకునే మాటలు వినడానికి చాటుగా వెళ్తుంది. వాళ్ళైతే ఇవే విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జీవన జ్యోతి కన్న కూతురు కాదు, అసలైన కూతురు ఆనంది అని ఇక ఇలా సునంద వినేస్తుంది. అంటే ఈ జీవన వేరే అమ్మాయా, ఈ విషయం జ్యోతికి కూడా తెలియదా? ఆనందికి పూజారికి తప్ప ఇంకా ఎవ్వరికీ తెలియదు. ఇక జీవనకు వీళ్ళ ముగ్గురికి మాత్రమే తెలుసన్నమాట అని ఇక సునందకైతే అర్థమైపోతుంది. ఈ విషయాన్ని వెంటనే నేను జ్యోతికి చెప్పాలి. జ్యోతి ఇక ఆనందిని తన కూతురు కాదు అని తెలిసినా కూడా ఇంత బాగా చూసుకుంటుంది. అసలైన కూతురు ఇక ఆనంది అని తెలిస్తే ఇంకెంత బాగా చూసుకుంటుంది తన కూతుర్ని అని ఇక సునంద అయితే జ్యోతికి నిజం చెప్పాల్సిందే. ఆనంది ఎందుకు పూజారితో నిజం చెప్పనివ్వకుండా ఇన్నాళ్ళు ఆ జీవనను ఆ ఇంటి వారసురాలు చేస్తుంది? ఆ జీవన క్యారెక్టర్ ఏంటో, ఆ జీవన మైండ్ సెట్ ఏంటో నాకు తెలుసు. తను ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెట్టాలనే చూస్తుంది. ఇక జీవన ఆనంది మీద చాలా కోపాన్ని పెంచుకుంటుంది. ఆనంది జీవనకు తన ఆనంది జీవితాన్నే ఇలా ఇక తనకు పణంగా ఇచ్చింది. అది మర్చిపోయే జీవన ఆనందిని ఒక శత్రువులాగా చూస్తుంది. ఇక ఈ జీవన సంగతి చెప్పాల్సిందే. జ్యోతి అసలైన కూతురు ఆనంది అని నేను నిరూపిస్తాను. ఇక ఇప్పుడే నేను వెళ్ళి జీవనతో మాట్లాడతాను. జ్యోతికి నిజం చెప్తానని జీవనను బెదిరిస్తానని ఇలా సునంద అయితే వీళ్ళిద్దరి మాటలు చాటుగా విని నిజం తెలుసుకొని వెళ్ళి జీవనను ఇలా అడుగుతూ ఉంటుంది. జీవన, నిన్నొక విషయం అడుగుతాను, నువ్వు నిజం చెప్తావా అబద్ధం చెప్తావా అని ఇక అంటూ ఉండగా, ఏంటత్తయ్య ఏ విషయం అడగండి, ఇక అది నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా, అసలు ఏం చెప్పాలనేది తర్వాత ఆలోచిస్తాను అని ఇక జీవన చాలా పొగరుగా అంటూ ఉంటుంది సునందానైతే. నువ్వు అసలు ఎవరు కూతురువు అని ఇక అడగగానే వెంటనే షాక్ అవుతుంది జీవన అయితే. ఏంటత్తయ్య అలా అడుగుతారు, నేను జ్యోతి సూర్య కూతుర్నని మీకు తెలుసు కదా, మళ్ళీ అడుగుతున్నారేంటి అనిక అంటూ ఉంటుంది జీవన అయితే. నువ్వు జ్యోతి అసలైన కూతురు కాదని నాకు నిజం తెలిసిపోయింది జీవన, నువ్వు అసలు ఎవరు చెప్పు అని గట్టిగా నిలదీస్తూ ఉంటుంది సునంద అయితే జీవనను. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి మా అత్తయ్యకు ఎలా తెలిసింది నేను జ్యోతమ్మ అసలైన కూతుర్ని కాదని? అంటే ఆనందినే జ్యోతి కన్న కూతురనే నిజం కూడా తెలుసుకుందా? ఇక ఇప్పుడు మా అత్తయ్యకు తెలిస్తే నిజం చాలా ప్రమాదం. ఎలాగైనా మా జ్యోతమ్మకు చెప్తుంది ఆనందినే తన కన్న కూతురని. ఇక నేను ఇన్నాళ్ళు వాళ్ళను మోసం చేసినందుకు వాళ్ళు నన్ను ఇక ఇంట్లో నుంచి గెంటేస్తారు. ఇక వాళ్ళతో పాటు ఈ సునంద, ఇక వీళ్ళందరూ కలిసిపోయారు కదా, జ్యోతి సునంద ఇద్దరు కలిసి ఇక నా పన్నాగం పట్టేటట్టే ఉన్నారు అని ఇక చాలా భయపడుతూ ఉంటుంది జీవన అయితే సునందాను చూసుకుంటూ. అప్పుడే ఇక సునంద అయితే, ఏంటి జీవన సైలెంట్గా ఉన్నావు? నువ్వు జ్యోతి కన్న కూతురు కాదనే నిజం నాకు తెలిసింది, అది నిజమా అబద్ధమా చెప్పు అని ఇక నిలదీస్తూ ఉండగా, లేదు ఎవరన్నారు నేను జ్యోతి కన్న కూతురు కాదని? నేను జ్యోతి కన్న కూతుర్నే, ఎవరు మీకు చెప్పింది అని ఇక అంటూ ఉండగా, నాకు ఎవరు చెప్పనవసరం లేదు, నీ ప్రవర్తన బట్టి నాకు అర్థమైపోతుంది. ఇక నువ్వు వాళ్ళ మీద ప్రేమను పెంచుకున్నావు, ఇక ఇలా ద్వేషాన్ని పెంచుకున్నావో నాకు తెలియదా అని ఇక ఇలా అంటూ ఉండగా, ఇక ఇప్పుడు ఏంటి నేను జ్యోతి కన్న కూతురు అవునా కాదా అని ఎలా తెలుసుకుంటావు? నేను జ్యోతి కన్న కూతుర్నే, ఎవరొచ్చి అడిగినా నేను ఇదే మాట చెప్తాను అని ఇక చాలా పొగరుగా జీవన అంటూ ఉండగా, అప్పుడే ఇక సునంద అయితే, నువ్వు జ్యోతి కన్న కూతురు కాదని ఎలా నిరూపించాలో నాకు బాగా తెలుసు. ఈ సునందను తక్కువ అంచనేస్తున్నావు, ఈ సునంద చాలా తెలివైనది అని ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే జీవనతో. ఇక ఈ విషయం నేను వెంటనే మీ అమ్మ జ్యోతమ్మకు చెప్తాను. ఇక జ్యోతమ్మ, నేను ఇక ఆనంది, నువ్వు ఇక జ్యోతి కన్న కూతురు కాదు, ఇక నువ్వు నకిలీ జీవనం అని చెప్పి నిరూపిస్తాము అని ఇక ఇలా బెదిరిస్తూ ఉంటుంది సునంద అయితే జీవనను ఈరోజు. ఇక ఈ విషయం ముందుగా జ్యోతమ్మ కంటే ముందుగా ఆనందిని అడగాలి అని ఇక ఆనంది దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఆనంది, ఎందుకు ఈ నిజం ఇన్నాళ్ళు ఇక మీ అమ్మ జ్యోతమ్మకు చెప్పకుండా ఇలా దాచిపెట్టావు? నువ్వు నిజం తెలిసి మీ అమ్మను జ్యోతమ్మను ఎంతలో ఆరాధిస్తున్నావు, కానీ జ్యోతికి నిజం తెలియకపోయినా నిన్ను తన కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటుంది జీవన కంటే.
నిజం
జీవన తన కన్న కూతురని తెలిసినా కూడా జీవన మీద జ్యోతికి ప్రేమ లేదు. ఇక జీవన ప్రవర్తన ఇలా ఉంటుందని బాధ తప్ప ప్రేమ లేదు సూర్యకు జ్యోతికి. కానీ నువ్వే ఇక అసలైన కూతురు అని తెలిస్తే వాళ్ళ కళ్ళల్లో సంతోషాన్ని చూడాలని ఉంది ఆనంది. వెంటనే ఈ నిజం మీ అమ్మ జ్యోతమ్మకు చెప్పాలి అని ఇక సునంద ఆనంది దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే, లేదత్తయ్య దానికి కొంచెం టైం ఉంది. ఇక జీవన నా ఫ్రెండు మల్లిక జీవనగా ఇంట్లో పరిచయం చేశాను, తనకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలనుకున్నాను, కానీ నేను అనుకున్నది ఇంకా సాధించలేను. తన ప్రవర్తన వల్ల తనకు ఇక ఎలాంటి జీవితం మంచి జీవితం రాలేకపోయింది. ఎప్పటికైనా తనను మంచిగా మార్చి తనను ఒక ఉన్నత స్థాయిలో ఉంచాలనేదే నా కోరిక.
కాబట్టి ఇప్పుడే ఆ నిజం జ్యోతమ్మకు చెప్తే జీవనను చీకొట్టి పంపించేస్తారు, ఇక నన్ను మహారాణి చేస్తారు ఆ ఇంటికి. ఆ విషయం నాకు తెలుసు, కానీ జీవన కూడా మనలో కలిసిపోవాలత్తయ్య అని ఇక జీవన గురించి ఇలా మంచిగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే నువ్వు అలా అనుకుంటున్నావు ఆనంది, కానీ ఆ జీవన మాత్రం ఇక అసలైన కన్న కూతురు జ్యోతి కన్న కూతురు నేనే అని చెప్పి గట్టిగా చెప్తుంది. అసలైన కూతురు నువ్వని జీవనకు కూడా తెలుసు, కానీ ఇప్పుడు ఇక మన ఇద్దరిని ఇలా ఓడగొట్టి తన మాట నెగ్గాలని చెప్పి చాలా పొగరుగా మాట్లాడుతుంది ఇలా జీవన. ఆ జీవన పొగరు అంచాలంటే ఇప్పుడే మనం ఒకటి చెయ్యాలి ఆనంది అని ఇక ఇలా సునంద అంటూ ఉంటుంది. ఏం చేద్దాం అత్తయ్య చెప్పండి, ఇక నేను జ్యోతి కన్న కూతురునని ఎలా నిరూపిస్తావు అని ఇక ఇలా అంటూ ఉండగా నేను ఖచ్చితంగా నిరూపిస్తాను ఆనంది. ఇక జీవనను మీ అమ్మకు నిజం చెప్పి మీ అమ్మ జ్యోతమ్మను నిన్ను ముగ్గురిని కూడా హాస్పిటల్లోకి తీసుకెళ్తాను. ఇక డాక్టర్లు DNA test చేస్తే ఇక నీ బ్లడ్ జ్యోతి బ్లడ్ ఒకే విధంగా ఉంటుందని ఆ టెస్ట్లో తేలిపోతుంది. ఇక అసలైన కన్న కూతురు నువ్వే అని చెప్పి జ్యోతి కూడా నమ్ముతుంది. ఇక జీవనకు కూడా బుద్ధి వస్తుంది. వెంటనే మీ ముగ్గురికి నేను DNA test చేయిస్తాను, ఇక నిజమేంటో తెలిసిపోతుంది అని ఇక ఇలా సునంద అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే అవును అత్తయ్య చెప్పింది నిజమే, ఇక జీవన అందరినీ కూడా ఇలా మాటలతో ఓడగొట్టేస్తుంది, ఇక తన మాటే నెగ్గాలని చాలా పంతం పడుతుంది. కాబట్టి డాక్టర్ల ద్వారా DNA test చేయిస్తే నిజమేంటో బయటపడుతుంది, ఇక నేనే జ్యోతి కూతురని ఇక అందరికీ తెలిసిపోతుంది.
ఆ జీవనకు
ఇక జీవనకు బుద్ధొస్తుంది. కానీ ఎంతైనా జీవన ఇన్నాళ్ళు జ్యోతి కూతురుగా ఉంది. ఇక ఇప్పుడు బయటకు వెళ్ళి తన బ్రతుకు తను బ్రతకలేదు. ఒక లాయర్గా ఇంట్లో భోగభాగ్యాలు అనుభవిస్తూ తను ఎంతో ప్రేమానురాగాలతో పెరిగింది. నేను పెరగాలనుకున్న ప్లేస్లో తను పెరిగింది, నా ప్లేస్లో తను ఉంది. కాబట్టి ఇక తనను బయటకు పంపించి హీనంగా తన పరిస్థితిని చూడలేను. ఎలాగైనా మా అమ్మ జ్యోతమ్మకు సూర్యబాబుకు తనను క్షమించమని చెప్పి ఇక ఎప్పట్లాగానే తనను మన ఇంట్లోనే ఉండేటట్టు చెయ్యాలత్తయ్య, అలాగైతేనే నేను DNA టెస్టుకు వస్తానని ఆనంది సునందతో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద దానికి సరే ఆనంది, నాకు కావలసింది అసలైన జ్యోతి కన్న కూతురు నువ్వని తెలియాలి, ఇక జ్యోతి కళ్ళల్లో ఆనందాన్ని చూడాలి అని ఇక ఇలా ఒప్పించి ఆనందిని జీవనను జ్యోతినైతే హాస్పిటల్లోకి తీసుకెళ్తుంది సునంద అయితే.
జ్యోతినైతే
అప్పుడే ఇక జీవన అయితే పూజారి దగ్గరికి వెళ్ళి, ఏంటి పూజారి నువ్వే కదా ఇదంతా బయట పెట్టింది, ఈరోజు ఇదంతా బయట పెట్టి ఆనందినే ఇక జ్యోతి కన్న కూతురని తెలిసేలా చేశావు కాదు, నన్ను ఇక ఒంటరిని చేసి రోడ్డు మీదకి ఎక్కించాలని నువ్వు ఆనంది ఇద్దరు కలిసి నా జీవితంతో ఆడుకుంటున్నారు కాదు అని ఇక పూజారిని కూడా ఇలా నిలదీస్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక పూజారి అయితే నువ్వు నిజమేంటో ఒప్పుకొని ఉంటే ఇక అక్కడ దాకా వెళ్ళేది కాదమ్మా, ఇక నువ్వు నిజం ఒప్పుకోలేదు కాబట్టి ఇక DNA test చేయాల్సి వస్తుంది, ఎలాగైనా ఇక ఆనంది జ్యోతి కన్న కూతురు అనే నిజం తెలిసేదే, ఎప్పటికైనా తెలిసేదే, నీ నిజ స్వరూపం ఎప్పటికైనా బయటపడేదే. కానీ నువ్వు నీ అంతటా నువ్వు చెప్పుంటే నీ గురించి మంచిగా ఉండేది, కానీ నువ్వు చెప్పవు కదా.
ఇక
చెప్పకుండా సైలెంట్గా ఉండకుండా మళ్ళీ ఇక కాదు కూడదని ఎక్కువగా మాట్లాడతావు. అందుకే సునంద నిజం తెలుసుకొని ఇక నీ పొగరు అణచడం కోసమే డిఎన్ఏ టెస్ట్ చేయించింది. ఖచ్చితంగా రిపోర్ట్లో ఇక జ్యోతి అసలైన కూతురు ఆనంది అనే వస్తుంది. ఇక నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే. సునందమ్మ జ్యోతమ్మ ఎలా చెప్తే అలా వినాల్సిందే. ఇక వాళ్ళు పెట్టింది తిని వాళ్ళు కూర్చోమన్న కాడ కూర్చుంటేనే నీకు బ్రతుకుంటుంది. ఇక నీ ఆటలు ఇక నుండి ఏమీ సాగవు. నీకు సరైన విధంగా బుద్ధి చెప్పాలంటే ఇక సునంద మేడమే అని ఇక ఇలా పూజారి కూడా జీవనకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక జీవనకైతే ఈరోజు సునంద ద్వారా ఇలా జరగబోతుంది. ఇక 2-3 రోజుల తర్వాత ఇలా టెస్ట్ చేయించిన రిపోర్టు వస్తుంది. ఆ రిపోర్టును చూసిన ఇక డాక్టర్లు వెంటనే ఇక జ్యోతికి కాల్ చేస్తారు. ఇక సునందమ్మ చెప్పిందే నిజమేనండి, అసలైన కూతురు ఆనందినే, ఇక జీవన కాదు. ఆ జీవనను ఆనంది తీసుకొచ్చి ఇంట్లో పెట్టిందని చెప్పింది కదా, అవే నిజం. ఇక జీవన చెప్పిన మాటలన్నీ అబద్ధం. ఇక మీ జీవన నకిలీ జీవన, అసలైన జీవన ఈ ఆనంది అని డాక్టర్లు రిపోర్ట్ రాగానే వెంటనే జ్యోతికి కాల్ చేసి చెప్తారు. ఇక అప్పుడే జ్యోతి అయితే చాలా సంతోషంగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఆనంది నా కన్న కూతురు. ఇక సునందమ్మ గారు ఇలా పూజారి ఆనంది మాట్లాడుకునే మాటలు చాటుగా విని ఇక తను ఇలా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి డిఎన్ఏ టెస్ట్ చేయించి అసలైన నా కన్న కూతురు ఆనంది అని నిరూపించింది అని ఇక జ్యోతి అయితే అందరికీ చెప్పుకుంటూ ఫుల్ హ్యాపీగా ఉంటుంది. ఇక జీవనకైతే తెలిసిపోతుంది ముందుగానే, ఎలాగో ఇక నాది జ్యోతిది ఒకే రక్తం కాదు కాబట్టి ఇక నేను తన కూతురును కాదు అనే నిజం తెలుస్తుందని తను ముందుగానే తెలుసు కదా తనకు. ఇక తను సైలెంట్గా ఉండిపోతుంది. ఇక ఆనంది కూడా తెలుసు ఇక జ్యోతి నేను ఇక ఒకే రక్తంతో ఉన్నాము, ఇక నా కన్న తల్లి జ్యోతి అని జ్యోతమ్మకు తెలిసిపోతుంది అని ఇక ఆనంది ముందుగానే హ్యాపీగా ఉంటుంది. ఇక ఫోన్ రాగానే మరింత హ్యాపీగా ఉంటుంది ఆనంది అయితే జ్యోతమ్మ నుండి. ఇక ఆనంది, ఎందుకమ్మా ఇన్నాళ్ళు నాకు నిజం చెప్పకుండా నువ్వు మమ్మల్ని ఇంత బాగా చూసుకున్నావు, కానీ నిన్ను చూసుకునే పరిస్థితి మాకు ఇవ్వలేదు. ఇక ఎవరినో తీసుకొచ్చి ఇంట్లో పెట్టి ఈ ఆస్తికి వారసురాల్ని చెయ్యాలనుకున్నావు. ఇక నువ్వు ఈ ఇంటి వారసురాలువు, ఎప్పటికీ ఈ ఇంటి బిడ్డవే, ఈ ఇంటి మహారాణివని మాకు ఎందుకు చెప్పలేదమ్మా అని ఇక జ్యోతి అయితే నిజం తెలుసుకొని ఆనందిని ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే నాకు కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదమ్మా, ఇక మిమ్మల్ని మంచిగా చూసుకోవడం, మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటూ ఎప్పుడు మీరు సంతోషంగా ఉండేటట్లు చూసుకోవడమే నాకు కావాలి. ఇక నాకు తెలుసు కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు నా ప్రాణంలాగే చూసుకుంటున్నాను, మీకు తెలియకపోయినా నన్ను అలాగే చూసుకుంటున్నారు, అదేనమ్మా నాకు నచ్చింది. ఎలాగైనా నేను తీసుకొచ్చిన జీవనకు కూడా మంచి జీవితం ఇవ్వాలని చెప్పి జీవన గురించి నిజాలు బయట పెట్టలేదు. కానీ లక్కీగా అత్తయ్య గారు నేను తాతయ్య మాట్లాడుకుంటుంటే వినేసింది. దాంతో ఇక జీవనను అడిగేసరికి జీవన చాలా పొగరుగా మాట్లాడింది. అది తట్టుకోలేని అత్తయ్య ఇలా డాక్టర్ ద్వారా ఈ టెస్ట్ చేయించి నిజాన్ని నిరూపించింది. నీ కళ్ళల్లో ఆనందాన్ని చూడాలనుకుంది మా అత్తయ్య సునంద. అందుకే ఇక మా అత్తయ్య నీ మీద ప్రేమతో ఈ నిజాన్ని బయటపడేలా చేసిందమ్మా అని ఇక ఆనంది అయితే జ్యోతితో అంటూ ఉంటుంది. ఇక జ్యోతి అయితే ఇలా ఆనంది దగ్గరికి వచ్చి గట్టిగా హగ్ చేసుకొని చాలా సంతోషంగా ఉంటుంది. దీనంతటికీ కారణం సునంద అని చెప్పి సునందాన్ని కూడా హగ్ చేసుకొని చాలా thanks Sunanda గారు, ఇక నా సంతోషాన్ని ఇక మీరు పంచుకోవాలి. ఇక ఈరోజు నేను ఇంత సంతోషంగా ఉన్నానంటే కారణం మీరు సునంద గారు. ఇక ఒకప్పుడు మనం పెద్ద శత్రువులం, కానీ ఈ రోజుకు మనం ఇక ఇలా మిత్రులమై ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నట్టుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది సునంద గారు అని ఇక ఇలా జ్యోతి సునంద కూడా హక్ చేసుకుంటారు. ఇక జీవన అయితే ఇప్పుడు ఇక జ్యోతి సునందాలు ఎలా చెప్తే అలా వినాలి, తనది ఎలాంటి ప్రమేయం లేదు, తను ఎక్కడో పుట్టి ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇక తను ఇంట్లో పని మనిషిలాగా మాత్రమే ఉండాలి. అంతకు మించి తను ఇక ఇలా పెత్తనం చెలాయిస్తానంటే ఊరుకునేది లేదు. ఈ ఇంటికి ఆ ఇంటికి ఆనంది మాత్రమే ఇక ఇలా పెత్తనం చెలాయించాలి, ఆనందికి మాత్రమే అధికారాలుంటాయి అని ఇక సునంద జ్యోతి అయితే జీవనతో చెప్తూ జీవనను తన హద్దులో తను ఉండమని ఇలా వార్నింగ్ ఇస్తూ ఉంటారు జీవనకైతే జ్యోతి సునంద. ఇక ఈ విధంగానైతే సునంద ఇక పూజారి ద్వారా నిజం తెలుసుకొని జీవనకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. జ్యోతి అసలైన కూతురు జీవన కాదు ఆనంది అని నిరూపించి ఇక ఈ విధంగానైతే జరగబోతుంది. తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం మరి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.